అమ్మా కవిత, మీ డాడీ రాలేదేమమ్మా?
మా డాడీకి ఒకటి జ్వరం, తలనొప్పి.
ఏం డాడీ కొంట్లో బాగాలేదా?
అవును తాతయ్య.
మరి మమ్మీ నువ్వు వచ్చేసారే?
మా డాడీ మమ్మీ పోట్లాడుకున్నారు, ఇక రానని వచ్చేసింది.
ఓహో అలాగమ్మా, నీకేం భయలేదమ్మా, డాడీ దగ్గరికి నేను పంపిస్తానుగా.
వెరీ గుడ్ తాతయ్య.
వెరీ గుడ్, నువ్వు వెళ్ళి ఆడుకోమ్మా.
ఏమిటండి ఇది?
చిచి చిచి, ఎందుకే ఏడు నీకు వచ్చినాయి తెచ్చుకో వచ్చినాయి, ఇంకా సిగ్గు లేకుండా నిలబడ్డా. పోబడి ఇంకొక క్షణం నా ఇంట్లో ఉంటాను పిల్లలు.
ఏమండి తాగొచ్చి తన్నా ఆడుతున్నారా?
నా ఇష్టం, తాగుతాను, తనని ఆడతాను, నువ్వెవరు ఆడటానికి? దాన్ని బట్టి మాటలతో పేట అయిపోతున్నావు. పోబడి
ఏం మాట్లాడుతున్నారు మీకు తెలుస్తుందా? మీకేమైనా మర్చిపోయిందా?
మతిపోయిన మాట్లాడే నీకు మాట్లాడంటే మక్కులు ఇరిగిపోతాయి, జాగ్రత్త. నీ పెట్టి బేడ పట్టు పోబడి.
నన్ను ఎక్కడ పొమ్మంటారండి?
ఎక్కడ పోవాలో అది కూడా నేనే చెప్పాలా? మొగుడు వదిలిపెట్టినారది, మొగుడు వదిలిపెట్టినారది ఎక్కడికి వెళ్ళాలో నాకంటే నీ కూతురు బాగా తెలిసే దాని చెప్తుంది. ఇగో నీ పుట్టింటికి పోతావో లేకపోతే ఎక్కడికి పోతావో మళ్ళీ ఈ జన్మలో నీ మొహం నాకు చూపించదు. పోబడి. మొగుడంటే ఇల్లంటే ఒక గౌరవం ఉండాలి.
ఏమిటే పెద్ద శ్రీరంగ నీతులు చెబుతున్నావు? నేను మగాణ్ణి, నీ మొగుణ్ణి, నా అవసరాలు నాకుంటాయి. అవన్నీ నీతో చెప్పాలా? నాకు అర్జెంటుగా 1,00,000 రూపాయలు కావాలి. పోయి పుట్టింటికి వెళ్ళి తీసురా. ఉన్నాయి కానీ నీ అప్పకు లక్షలు కోట్లు.
అయ్యయ్యో, ఏమిటి నీ కర్మ? మా నాన్న ఏమని అడుగుతానండి? అడిగితే మీరెంత చులకనైపోతారు. పుట్టి నుంచి డబ్బు తెస్తే మీ మర్యాద ఉంటుందండి.
మర్యాద ఏమిటే మర్యాద? నీకు కావాల్సిన తెచ్చుకున్నావుగా, నగలు, చీరలు, బీరువాలు, పోషణలు. ఏ నాకు తెచ్చారని నీ మర్యాద లేదు.
ఆడదాని మీద చేయిస్తావా? నీకు సిగ్గు లేదు?
ఏమో ఏంటి సిగ్గు గిగ్గు అంటున్నావు? ఇది మా భార్యాభర్తల విషయం, నువ్వెవరు కలుగ చేసుకోవడానికి? నీ ఇంట్లో నీ పెత్తనం చలాయించుకో. ఇది నా ఇల్లు. నేనేనాడు ఇంట్లో కాలు పెట్టానో ఆనాడే నా ఇల్లు. నీకేం సంబంధం? వదినట వదిన, మొగుడుతో ఏదో బుద్ధిగా కాపురం చేస్తున్న దానిలో తగుదనమ్మా అని వచ్చి నీతో చెప్తుంది నీతులు.
శ్రీమతి దుర్గా ప్రసాద్. దుర్గా, నువ్వు వెళ్ళావు. ఈ ఇల్లు, నా కళ్ళు, నా మనసు అంతా ఖాళీ అయిపోయింది. నా ఆరోగ్యం బాగోలేదు, తొందరగా రా. వీలైతే త్వరలో కొంత డబ్బు పంపిస్తాను. నీ ప్రసాద్. మీకింత సుస్థి చేస్తే నాకు ఒక్క ఉత్తరమైనా రాశారా? అంత మాత్రం బాధ్యత లేదా?
రాశాను దుర్గా, నీకు ఉత్తరం రాశాను.
ఎందుకండి అబద్ధాలు చెప్తారు? మీ మనీ ఆర్డర్ అందినప్పుడు మీ ఉత్తరం అందదా?
దుర్గా, నిజమేనా? చక్రపాణి మీ ఆయన. మీరిద్దరు తోడు దొంగ సుమ్మా, సొంత వాళ్ళు కూడా చెప్పకుండా దాచారు.
ఏమ్మా దుర్గా, నాతో కూడా చెప్పలేదు, అంత దాచుకున్నావు.
ఉండండి అత్తయ్య. ఇంత గొప్ప రచయిత భర్త కావటం ఎంత అదృష్టమో తెలుసా?
అరే, ఆయన పుస్తకాలు 3 సార్లు చదివాను. చక్రపాణి మా బావగారని తెలిస్తే ఒక్కొక్కటి 6 సార్లు చదివి ఉండేవాడమ్మా.
ఆనాడు కింద భూమి పైన ఆకాశం తప్ప ఏమీ లేని దరిద్రుడు అన్నావుగా, ఇప్పుడు సంతోషంగా ఉందా?
చాలా సంతోషంగా ఉందండి.
కలం పేరు చక్రపాణి, అసలు పేరు ప్రసాద్. కలం పేరు
చక్రపాణి. వాడొక బచ్చ, పుట్టి 2 ఏళ్ళయింది. పంది పిల్లల్ని ఏంటుంది చూడు, ఒక మందర. కోడి పిల్లల్ని పొదుగుతుంది ఒక 20 21. అట్లా కనిపించిన 10 పత్రికల్లోనూ రాసి పారేస్తున్నాడు ఏదో చెత్త.
ఆత్మార్పణకు మరో పేరైన చెల్లి సరళకు అంకితం. ఈ నవలకు జవం జీవం నా అర్థాంగి, నా అర్థాంగి దుర్గా. సరళ.
వదినా, వచ్చావా?
అవును సరళ, సరాసరి నీ దగ్గరికి వచ్చేశాను. మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళాలంటే నాకెందుకో జంకగా ఉంది.
చాలా ఆలస్యంగా వచ్చావు వదినా. అన్నయ్య నీకు శాశ్వతంగా దూరం అయ్యే వరకు నువ్వు పట్టించుకోనే లేదు.
సరళ, ఏమైంది సరళ? ఏమైంది?
కంగారు పడకు.
నాకంత అయోమయంగా ఉంది సరళ, ప్లీజ్. ఏమైంది?
నువ్వు వెళ్ళిపోయిన తర్వాత అన్నయ్య ఎంత కష్టంలో ఇరుక్కున్నాడో తెలుసా?
సేఠ్జీ, ఎందుకు ఈ గొడవ?
గొడవ? అరే, హంకి అప్పు వసూలు చేయడానికి రావడం గొడవ. మీరు కోర్టుకి రాకుండా మనిషి పత్తా లేకుండా పోతే అది గొడవ కాదు. సామాను జప్తు చేయడానికి వస్తే అంత హమ్మగారిది అయ్యాగారిది కాదు అని మీ వాడు మీది మీదికి దూకితే అది గొడవ కాదు.
అది కాదు సేఠ్జీ, వాడు చెప్పిందంతా నిజమే. ఇక్కడ ఉన్నవేవీ నాకు కావు.
మర్యాదగా జప్తు చేయనిస్తారా? సరే సరే, అది నాది కాదు ఇది నాది కాదని మడత పేచీలు పెడితే రేపు ఈ పాటికి అరెస్ట్ వారెంట్ తెచ్చి అతన్ని జైల్లో దోయించేస్తాను.
నువ్వు నా చిన్నబాబుని జైల్లో కూర్చోబెడుతున్నావా? ఎలా పెడతావో చూస్తా.
నేను చూస్తాను.
ఏం చూస్తావు?
సింహం, నువ్వు ఊరుకో. సెచ్చి, ఈ నగలు తీసుకొని మీ బాకీ కింద జమ కట్టుకోండి.
అమీనాజీ, పదండి పోదాం.
సరళ, తీర్చగల రుణాన్ని తీర్చి తీర్చలేని రుణాన్ని నాకు మిగిల్చావా?
అన్నయ్య అంత బాధలో కూడా నాకు కబురు చేశాడే గాని నీ పేరు తలపెట్టలేదు. ఒక ఆడది భర్తను ఆదుకోగల ఆపద ఇంతకన్నా ఏముంటుంది? వదినా, నువ్వు ఒకప్పుడు అన్నావు, చోట్లేనింట్లో చోటు చేసుకొని బలవంతంగా బ్రతకడం కంటే వెళ్ళిపోవడం మంచిదని. ఇప్పుడు నేనంటున్నాను, నువ్వు వెళ్ళిపోవడమే మంచిదని. నీకెదురయ్యే అవమానాన్ని నువ్వు భరించలేవు. సరళ, అవునుదిరా, ఆత్మాభిమానం ఆత్మాభిమానం అనేదానివి. ఆత్మాభిమానం అనే పేరుతో అహంకారం పెంచుకున్నావు. కానీ ఆత్మాభిమానం అంటే ఏమిటో నిజంగా నీకు అర్థం తెలియకుండా పోయింది. భార్యాభర్తల మధ్య కావాల్సింది ఆత్మాభిమానంతో పాటు అవగాహన. ఆ అవగాహనే ఆత్మార్పణం.
ఇదిగో నా నగలు కాదు, నా అహంకారం. నీ నగలు విడిపించుకో. నేను నా స్థానం పోగొట్టుకునుంటే దాన్ని తిరిగి సంపాదించుకోగలను. నేను ఎన్ని తప్పులు చేసినా ఆయన నన్ను క్షమిస్తారు. నాకు ఆ నమ్మకం ఉంది. కవిత, నువ్వు ముందు వెళ్ళమ్మా.
కవిత, అమ్మ రాలేదమ్మా, అమ్మ వచ్చిందా? ఇప్పుడు వచ్చి ఏం ప్రయోజనం అమ్మగారు, అంతా అయిపోయింది.
ఏం జరిగింది? అసలు విషయం ఏమిటో చెప్పు.
విషయం ఏముందమ్మా, ఒకటే విషయం, జీవితంలో ఆఖరి నాటకం ఆడిపోతున్నానని చెప్పి చిన్నబాబు వెళ్ళిపోయాడమ్మా. నాకేదో భయంగా ఉందమ్మా.
ఆయన ఆఖరి నాటకం చెప్పినా కూడా వెంట వెళ్లకుండా ఇక్కడే ఉన్నావా? ఇదే నా ఆయన మీద నీకున్న విశ్వాసం.
దుర్గమ్మ, నా విశ్వాసాన్ని గురించి అడుగుతున్నారా? చిన్నబాబు దగ్గర మీరు ఎప్పుడు వచ్చారమ్మా? నా తర్వాతేగా. అతని గురించి మీకేం తెలుసమ్మా? ఆయన ఆఖరి నాడుగా అన్నదానే అల్లాడిపోయారే. ఆ మాట విన్నప్పుడు నేను ఎలా భరించగలనమ్మా? గుండె బద్దలైపోయింది. నా మనసు మొత్తుబారి రాయిలా ఇక్కడ పడున్నాను. ఆ భగవంతుడే అతన్ని కాపాడాలి.
నాటకం ఎక్కడా?
కళాభారతిలో.